అనుమానమే నిజమైంది. నిఘా వ్యవస్థలో అధికారుల నిర్లక్ష్యానికి మరో పులి వేటగాళ్ల ఉచ్చుకు బలైంది. పులుల సంచారం తగ్గడానికి ప్రధాన కారణం అటవీశాఖ అధికారుల అలసత్వమే అని మరోసారి రుజువైంది. విచక్షణ రహితంగా పులులను వేటాడటం, అవి స్వేచ్ఛగా జీవించడానికి అవసరమైన పరిస్థితులు లేకపోవటమే దీనికి కారణం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అడవులు ఎక్కువే. జిన్నారం మండలం కవ్వాల్ పులుల సంరక్షిత కేంద్రంగా ప్రభుత్వం గుర్తించింది. ప్రభుత్వం పులుల సంరక్షణకు కోట్లు ఖర్చు పెడుతున్నా ఫలితం మాత్రం శూన్యంగా కనిపిస్తోంది. అయితే గత కొన్ని రోజులుగా పులుల సంచారం లేకపోవడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చివరికి సీసీ కెమెరాల్లో కనిపించి మాయమవుతున్న పులి వివరాలు కనిపెట్టడంలో కూడా అధికారులు విఫలమవడంతో పులులు వేటగాళ్లకు చిక్కి బలవుతున్నాయి. తాజాగా ఇచ్చోడ ప్రాంతంలో పట్టుబడిన పులి చర్మం తీవ్ర కలకలం సృష్టిస్తోంది. ఇచ్చోడ కేంద్రంలో పులి చర్మం, గోళ్లు విక్రయిస్తున్నారన్న సమాచారంతో అటవీ అధికారులు అప్రమత్తమయ్యారు. చర్మం తరలిస్తున్న ముఠాను wild life crime central team సభ్యులు, అటవీ శాఖ అధికారులు సంయుక్త స్టింగ్ ఆపరేషన్లో పట్టుకున్నారు. అయితే పులి చర్మాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారనే వివరాలపై అధికారులు ఆరా తీస్తున్నారు. రెండేళ్ల క్రితం జిల్లా అటవీ ప్రాంతంలో పులి చర్మం విక్రయిస్తుండగా కొందరిని అరెస్టు చేసి చర్మాన్ని స్వాధీనం చేసుకున్నారు అటవీ శాఖ అధికారులు. అయితే అప్పట్లో ఈ చర్మం పులిదా కాదా అనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. తాజాగా ఇచ్చోడ మండలంలో పులి చర్మం కేసులో అధికారులు నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడ్డ వారు ఆదిలాబాద్, నిర్మల్, వరంగల్ జిల్లాలకు చెందిన వ్యక్తులుగా గుర్తించారు. నిందితులు చెప్పిన వివరాల ప్రకారం గతేడాది నవంబర్, డిసెంబర్ మధ్యలో పులిని చంపినట్లు తెలుస్తోంది. పులి చర్మం, గోళ్లకు విదేశాల్లో చాలా డిమాండ్ ఉంది. ముఖ్యంగా చైనాలో వాటితో మందులు తయారు చేస్తున్నారు. అందువల్ల అక్రమార్కులు పులి చర్మం కోసం వేటగాళ్లకు డబ్బు ఎరవేస్తున్నారు. ఒక్కో పులి చర్మాన్ని 10 లక్షలకు అమ్ముతున్నట్లు తెలుస్తోంది. దేశంలో చాలా రాష్ట్రాల్లో ఇలా పులులను చంపి వేటగాళ్లు ఆ చర్మాలను చైనాకు రహస్య మార్గాల్లో తరలిస్తున్నట్లు తెలిసింది. అయితే జిన్నారం కవ్వాల్ పరిధిలో సంచరిస్తున్న పులి క్షేమమేనా లేదా అది కూడా వేటగాళ్ల ఉచ్చులో పడిందా అనే కోణంలో అటవీ శాఖ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనా ఎన్ని రక్షణ చర్యలు తీసుకున్నా కవ్వాల్ టైగర్ జోన్లో పులులను సంరక్షించలేరని తేలిపోయింది. ఇకనైనా పులుల సంరక్షణపై అధికారులు సరైన చర్యలు తీసుకోవాలని వన్యప్రాణి అభిమానులు కోరుకుంటున్నారు.